ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువశక్తికి నమస్కారం. వందే మాతరం. పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, ఈ ముస్లిం దేశాల నుంచి అనేక మంది హిందువులు, కొంతమంది క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు పారిపోయి భారతదేశంలో తలదాచుకోవడానికి వచ్చారు. వీరి బాధ్యత ఎవరిది? అయితే దీని నేపథ్యం కొంచెం చూద్దాం. 1947లో భారతదేశ విభజన జరిగింది. అంటే మన పార్టీషన్ జరిగింది. దీని ఆధారంగా జరిగింది, మతం ఆధారంగా. ఆ సమయంలో ఈ బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇవన్నీ కూడా భారతదేశంలో అంతర్భాగంగా ఉండేవి. ముస్లిమ్స్ మొహమ్మద్ అలీ జిన్నా ఆధ్వర్యంలో తమకు వేరే దేశం కావాలి అని పోరాడారు, రక్తపాతం చేశారు, ఘోరమైన హింసకు ఒడిగట్టారు. 1946లో అయితే వారు డైరెక్ట్ యాక్షన్ అనే పేరుతో వారు నేరుగా హిందువుల మీద ప్రత్యక్ష చర్యకు దిగారు. ఇంకా వారి హింస ఒత్తిడి తట్టుకోలేక భారతదేశం రెండుగా విభజించబడింది, భారతదేశం మరియు పాకిస్తాన్గా. ఆ పాకిస్తానే అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ మరియు వెస్ట్ పాకిస్తాన్గా ఉండేవి. ఈస్ట్ పాకిస్తాన్ అంటే నేటి బంగ్లాదేశ్. ఆ సమయంలో హిందువులు దారుణమైన హింసలకు గురి కాబడ్డారు. ఆగస్టు 14వ తేదీని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పార్టిషన్ హారర్స్ డే అని ప్రకటించడం జరిగింది. విభజన అనేది హిందువుల రక్తంతో తడిసి ముద్దైన ఒక దారుణమైన సంఘటన. పాకిస్తానీ ముస్లింల చేతుల్లో లక్షలాది మంది హిందువులు హతం కాబడి వాళ్ళ శవాలు రైళ్లలో, ఇతర మార్గాల్లో పంపించబడ్డాయి. అవి భారతదేశానికి నిజంగా చీకటి రోజులు. అయితే ఆ సమయంలో భారతదేశ విభజన జరిగింది మతం ఆధారంగా. భారతదేశంలో హిందువులు మాత్రమే ఉండాలని, పాకిస్తాన్లో ముస్లింలు మాత్రమే ఉండాలి అని మొట్టమొదటిగా చేసుకున్న ఒప్పందం. అయితే తర్వాత భారతదేశంలో ఎంతోమంది ముస్లిమ్స్ ఉండిపోయారు. గాంధీ గారు, నెహ్రూ గారు వాళ్ళని ఇక్కడే ఉండనిచ్చారు. అదేవిధంగా కొందరు హిందువులు కూడా పాకిస్తాన్లో ఉండిపోయారు. లక్షలాది మంది అక్కడి నుంచి తిరిగి రాలేక ఇబ్బంది పడి అక్కడే ఇరుక్కుపోయారు. గాంధీ గారు, నెహ్రూ గారు మాత్రం ఇక్కడ ఉన్న ముస్లిమ్స్కి మీరు హిందువులతో సమానంగా ఇక్కడే ఉండవచ్చు, మీకు అన్ని రకాల హక్కులు ఉంటాయి అని వారికి ఆశ్వాసన ఇచ్చారు. కానీ అదే సమయంలో పాకిస్తాన్లో ఉండిపోయిన హిందువుల సంగతి మాత్రం అత్యంత దయనీయం. ప్రతి నిత్యం వారి మీద మారణహోమం జరిగేది.
ఆ సమయంలోనే గాంధీ గారు, ఆ తర్వాత నెహ్రూ గారు, ఆ తర్వాత వచ్చిన అనేక మంది పరిపాలకులు పాకిస్తాన్లో చిత్రవద అనుభవిస్తున్న హిందువులందరికీ కూడా భారతదేశ పౌరసత్వం ఇవ్వాలని, వారికి అటువంటి ప్రత్యేకమైన సదుపాయం కలిగించాలని అంటూ వచ్చారు. ఆ తర్వాత పాకిస్తాన్ రెండు ముక్కలైంది. ఒకటి బంగ్లాదేశ్ మరియు పాకిస్తాన్గా, తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అయింది. రెండు ప్రాంతాల్లో కూడా అక్కడి ముస్లింల ధాటికి హిందువుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. అనేక మంది బలవంతంగా మత మార్పిడులు చేయబడ్డారు. ఇక అక్కడ మిగిలిన హిందువులకు మాత్రం ప్రతిరోజు నరకమే. ఈ రోజు వరకు కూడా ఇప్పటికీ మనం వార్తాపత్రికల్లో వార్తలు చూస్తున్నాం, ఎంతోమంది హిందూ ఆడపిల్లల్ని పట్టపగలే కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి, ఎన్నో గుళ్ళను కూలగొడుతున్నారని చెప్పేసి, హిందువుల ఆస్తులను లాగేసుకుంటారని చెప్పేసి ఈ విధంగా అక్కడ హిందువులు నరకయాతన అనుభవిస్తున్నారు. అక్కడ హింసను తట్టుకోలేక అనేక మంది హిందువులు, కొందరు క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు కూడా ప్రాణాలు అరచేత పట్టుకుని ఏదో విధంగా పారిపోయి వచ్చి భారతదేశంలో తలదాచుకున్నారు. కానీ వారికి ఇంకా భారతదేశ పౌరసత్వం ఇవ్వబడలేదు. వారు ఏదో స్లమ్స్లో ఉండి భారంగా జీవితం వెళ్లదీస్తున్నారు. వారికి ఎటువంటి సౌకర్యాలు లేవు. అయితే అప్పటి గాంధీ గారి దగ్గర నుంచి మొన్నటి మన్మోహన్ సింగ్ గారి వరకు ప్రతి ఒక్కరు కూడా పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చిన హిందువులకు సులభంగా పౌరసత్వం ఇవ్వాలి అని చెప్పి అంటూ వచ్చారు. ఇది మనందరి బాధ్యత అని వాళ్ళు అన్నారు. అందరి ఆలోచనకు అనుగుణంగానే ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం 2019లో సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అంటే పౌరసత్వ సవరణ చట్టం తీసుకువచ్చింది. దాని ఆధారంగా 2014 వరకు ఎంతమంది అయితే హిందువులు, బౌద్ధులు, క్రైస్తవులు వంటి వారు అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఇక్కడ శరణు పొందారో వారందరికీ కూడా పౌరసత్వం ఇవ్వాలని నిర్ణయించారు. అందుగురించే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. అయితే విచిత్రంగా ఆ రోజు గాంధీ గారి దగ్గర నుంచి, నెహ్రూ గారి దగ్గర నుంచి, మన్మోహన్ సింగ్ గారి వరకు ప్రతి ఒక్కరు దాన్ని సపోర్ట్ చేశారు కదా. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు దీన్ని వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అయిన అరవింద్ కేజ్రీవాల్ గారు మొన్నటికి మొన్న పాకిస్తానీ హిందువుల కనుక మన భారతదేశంలో పౌరసత్వం ఇస్తే మన దేశంలో దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు లాంటి ఘోరాలు, నేరాలు చాలా పెరుగుతాయని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారికి పౌరసత్వం ఇవ్వకూడదు అని చెప్పి ఆ పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందువులను ఘోరంగా అవమానించారు. అదే అరవింద్ కేజ్రీవాల్ గారు ఆయన పరిపాలనలో ఉన్న అనేక మంది బంగ్లాదేశీ ముస్లిమ్స్ గురించి, మయన్మార్ నుంచి పారిపోయి వచ్చిన రోహింగ్యాల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంతేకాక వారికి మాత్రం ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో ఎంతో ఆసక్తి చూపించారు. కానీ అదే వ్యక్తి హిందువుల గురించి మాత్రం అతి నీచంగా మాట్లాడడం జరిగింది. ఇది హిందువులందరూ కూడా ఆలోచించవలసిన విషయం. కేవలం నీచ రాజకీయాల కోసం అని చెప్పేసి, చిల్లర రాజకీయాల కోసం అని చెప్పేసి కొంతమంది ముఖ్యమంత్రులు, కొన్ని పార్టీల వారు ఈ విధంగా మాట్లాడడం సమంజసమేనా? వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్, ఇటువంటి వారందరూ కూడా మా రాష్ట్రంలో మాత్రం ఈ CAA చట్టాన్ని మేము అమలు చేయము అని చెప్తున్నారు. అంటే వారందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన హిందువులకు వ్యతిరేకమే. వీళ్ళందరి వాదన ఏమిటంటే కేవలం హిందువులకు మాత్రమే కాదు, అక్రమంగా చొరబడిన ముస్లింలకు కూడా పౌరసత్వం ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇదెక్కడి న్యాయం? ఒకసారి ఆలోచించండి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెండు కూడా ఇస్లామిక్ దేశాలు. అక్కడ ఇస్లాం అధికార మతం. అక్కడ ఇస్లాం అధికార మతం కాబట్టి అక్కడ ముస్లింలు ఇతర మతాలని ఘోరంగా హింసిస్తున్నారు. హిందువులు ఇతర మతాల వారు పారిపోయి అక్కడి నుంచి రావడం జరిగింది. కానీ అది అక్కడి నుంచి ముస్లిమ్స్ ఇక్కడికి వచ్చారంటే మాత్రం అవి అక్రమ చొరబాట్ల కింద ట్రీట్ చేయాలి. అలా వచ్చిన ముస్లింలు అనేక మంది వెస్ట్ బెంగాల్లో, అస్సాంలో అక్రమంగా నివాసం ఏర్పరచుకుని అక్కడ కాలనీలాగా ఏర్పడి ఘోరమైన హింసలకు పాల్పడుతున్నారు. మెల్లమెల్లగా భారతదేశ భూభాగాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు అస్సాంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే దాదాపు 35 అసెంబ్లీ స్థానాల్లో కేవలం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ముస్లిమ్స్ మాత్రమే అధిక సంఖ్యలో ఉన్నారు. వారందరూ కూడా అక్కడ పౌరసత్వం పొందేశారు అక్రమంగా. దీనికి సహాయపడింది అంతకుముందు అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో కూడా అనధికారికంగా జొరబడ్డ అనేక మంది ముస్లిమ్స్కి అక్రమంగా కమ్యూనిస్ట్ గవర్నమెంట్లు, టీఎంసీ గవర్నమెంట్లు వాడికి పౌరసత్వం ఇవ్వడం జరిగింది. ఈ విధంగా లక్షలాది మంది బంగ్లాదేశ్ ముస్లింలు అక్కడ చొరబడి నివాసం ఏర్పరచుకున్నారు. వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలోని సందేశ్ఖాలీ ప్రాంతంలో హిందూ మహిళలు ఘోరమైన అకృత్యాలకు గురి కాబడ్డారు. దీనికి కారణం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన షేక్ షాజహాన్ అనే వ్యక్తి. వాళ్ళు ఒక గుంపుగా ఏర్పడి ఇటువంటి దారుణాలకు ఒడిగట్టారు. వారు చేస్తున్న దారుణమైన అకృత్యాలను ఒక మహిళ అయ్యి ఉండి కూడా మమతా బెనర్జీ లాంటి వ్యక్తి చూస్తుండడం దురదృష్టకరం. ముఖ్యమైన విషయం ఏమిటంటే హిందువులకు ఉన్నది ఒకే ఒక్క దేశం, అది భారతదేశం. ముస్లింలకి అనేక దేశాలు ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా చూసినప్పటికీ కూడా అక్కడ ఉన్న హిందువులందరినీ కాపాడుకోవడం అనేది ఇక్కడ హిందువుల బాధ్యత. ఎందుకంటే వారందరూ మన సోదరులే. ఆ దేశాల్లో హిందువులు ఎంత దారుణమైన వివక్ష గురి అవుతున్నారో గ్రహించారు కాబట్టి అప్పటి గాంధీ గారి నుంచి మన మన్మోహన్ సింగ్ గారి వరకు అందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన హిందువులకి పౌరసత్వం ఇవ్వాల్సిందని ఘంటాపథంగా వ్యాఖ్యానించారు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, కేజ్రీవాల్, మమతా బెనర్జీ లాంటి వాళ్ళు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్రఖ్యాత సుప్రీంకోర్టు అడ్వకేట్ అయిన సాయి దీపక్ ఈ విషయం గురించి ఈ విధంగా వ్యాఖ్యానించారు. పాకిస్తానీ హిందువులని, బంగ్లాదేశీ హిందువులని మనం కాపాడుకోవడం మన సివిలైజేషనల్ ఆబ్లిగేషన్ అని ఆయన వ్యాఖ్యానించారు. ఇది మన హైందవ నాగరికత యొక్క బాధ్యత అని ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి చరిత్రపరంగా చూసుకుంటే భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అన్నీ కూడా ఒక దేశమే. కేవలం ఆ సమయంలో ఉన్న ముస్లిమ్స్ డిమాండ్ చేయడం వల్ల మాత్రమే హిందుస్థాన్ మరియు పాకిస్తాన్గా విభజన చేయబడింది. ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఇక్కడున్న ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడున్న ముస్లిమ్స్, హిందువులు అందరూ కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అదే విధంగా జీవించవచ్చు. ఎవరైతే ఇతర దేశాల నుంచి వచ్చిన ముస్లిమ్స్ ఉన్నారో వారు మాత్రం వేరే పద్ధతి ద్వారా పౌరసత్వం కోసం అప్లై చేసుకోవచ్చు.
కాబట్టి ఇంతకు ముందే అనుకున్నట్టు హిందువులకున్నది ఏకైక దేశం భారతదేశం. మన తోటి హిందువులు చావు బతుకులో ఉన్నప్పుడు వారిని కాపాడడం మనందరి బాధ్యత. కాబట్టి మనం ఈ కుటిల రాజకీయ నాయకుల మాటలు వినకుండా విషయాన్ని జాగ్రత్తగా అవగాహన చేసుకుని నిజానిజాలు తెలుసుకుని మన బాధ్యత మనం నిర్వర్తించాలి. ఈ అరవింద్ కేజ్రీవాల్ గారు ఎంత విచిత్రమైన వ్యక్తి అంటే, ఈ అయోధ్య గుడి కట్టక ముందు ఆ మసీదు ప్రాంతంలో కనుక గుడి కడితే అక్కడ రాముడు ఉండడుగా ఉండడు అని మా నాయనమ్మ చెప్పింది అని ఆయన వ్యాఖ్యానించాడు. అదేదో పరమ పాపము ఘోరము అన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించాడు. కానీ మందిరం కట్టిన తర్వాత మాత్రము చక్కగా తన కుటుంబాన్ని తీసుకెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాడు. ఇది ఈ నాయకుడి లక్షణం. కాబట్టి మనం ఇటువంటి వాళ్ళ మాటలు విని మోసపోకూడదు. ఇటువంటి వాళ్ళు మన తోటి హిందువుల గురించి చేస్తున్న నీచమైన ఆరోపణలకు మనం తగిన విధంగా సమాధానం చెప్పాలి. ఈ రాజకీయ నాయకులకి మన హైందవ సంస్కృతి అన్నా మన భారతదేశ ఘన చరిత్ర అన్నా ఎటువంటి గౌరవము లేదు. వాళ్ళకి కావాల్సింది కేవలం కుటిల రాజకీయాలు, పదవులు. కాబట్టి వీరందరికీ మనం తగిన విధంగా బుద్ధి చెప్పాలి. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.